ఫ్రెండ్స్, అమ్మ నాన్న కొడుకుల్ని కూతుర్లని పెంచి పెద్ద చేసి చదువు చెప్పించి పెళ్లి చేయాలి, అదొక రూల్ అంటారు. మళ్ళీ ఆ కొడుకు కోడలు కూతురు అల్లుడు, కొడుకు కోడలు వాళ్ళ అమ్మ నాన్నని చూస్తే కూతురు అల్లుడు వాళ్ళ అత్త మామని చూస్తూ ఉండి వాళ్ళని వీళ్ళని చూస్తారు కదా. ఇప్పుడు ఆరోగ్య సమస్యలు వచ్చినా, హెల్త్ ఇష్యూస్ వచ్చినా, ఫైనాన్షియల్ వచ్చినా, ఏదొచ్చినా వాళ్ళు వీళ్ళు అందరూ చూసుకోవాల్సిందే కదా. ఇట్లా అని చెప్పి నిన్ను చదివిచ్చా, చదువు చెప్పించా, ఉద్యోగం చేసా, నీకు ఇంత ఖర్చు పెట్టా, నువ్వు నన్ను చూడాలి, నువ్వు నన్ను ఖచ్చితంగా చూడాలి, బాధ్యత అంతా నీదే. అప్పులు వచ్చినా కొడుకు కోడలు చూడాలంటారు. అప్పులు పెరిగినా, ఆస్తి వచ్చినా, సంతోషం వచ్చినా, బాధ వచ్చినా కూతురు అల్లుడు చూడాలి. మరి ఎందుకు ఫ్రెండ్స్ అందరు ఇట్లా మారుతారు? ఇదేంది రూల్సా రెగ్యులేషన్సా ఏంది ఇది? అమ్మ నాన్న కూతురు, అమ్మ నాన్న పిల్లల్ని సాకుతే పిల్లలు తల్లిదండ్రులను సాకాలి, తల్లిదండ్రులను సాకితే పిల్లలు సాకాలి, పిల్లలు సాకితే తల్లిదండ్రులు సాకాలి, తల్లిదండ్రులు పిల్లల్ని సాకితే పిల్లలు మళ్ళీ తల్లిదండ్రులు సాకాలి. ఇదేనా రూలా రెగ్యులేషనా ఏంది ఫ్రెండ్స్? నాకు నిజంగా అర్థం కాదు. ఇప్పుడు ఆస్తి అంతస్తుకు వస్తే కూతురికి కూతురికి పెళ్లి చేసి పంపించాం, కట్నంతో సరిపోయింది, ఇంకా మిగిలిందంతా కూ కొడుకు కోడలికి అంటారు. బాగానే ఉంది. మరి కొడుక్కి కోడలు కూడా పెళ్లి చేసి ఎంతో కొంత ఇచ్చి బయటికి పంపించచ్చు కదా, మరి ఎందుకు వాళ్ళనే ఉంచుకుంటారు? మరి కూతురు అల్లుడిని ఎందుకు బయటికి పంపిస్తారు? అదేదో రివర్స్లో చేయొచ్చు కదా. కూతురు అల్లుడికి ఆస్తి ఇచ్చి కొడుకు కోడలికి కట్నం ఇచ్చినట్టు ఇచ్చి బయటకు పంపించచ్చు కదా, మరి ఎందుకు పంపించరు? ఏమి ఇప్పుడు పేరెంట్స్ బాగాలేకపోతే కొడుకు కోడలు పెట్టారు, కూతురు అల్లుడు వచ్చి పెట్టారా అని అడుగుతారు. అదే మాట నేను అడుగుతున్నా. అదే కూతురు అల్లుడు వాళ్ళ అత్త మామకు బాగాలేదంటే కూతురు అల్లుడు పెట్టుకుంటారు కానీ వాళ్ళ అన్న వదిన వచ్చి పెడతారా? రూపాయి కూడా పెట్టరు కదా. నీ ఇంట్లో కష్టం వచ్చినప్పుడు నీ ఇంట్లో వాళ్ళు చూసుకుంటారు, వాళ్ళ ఇంట్లో కష్టం వచ్చినప్పుడు వాళ్ళ ఇంట్లో వాళ్ళు చూసుకుంటారు. నువ్వేనా వచ్చి చూస్తారా? చూడరు కదా. మీరంతా అమ్మ నాన్న చూస్తారు, కూతురు అల్లుడు కూడా వాళ్ళ అమ్మ నాన్న అట్లాగే చూస్తారు. వాళ్ళ ఇంటికి వీళ్ళింటికి సంబంధం లేదని ఎందుకంటారు? మీరు చెప్పండి ఫ్రెండ్స్, నాకు నిజంగా అర్థం కావట్లేదు. ఎవరు కరెక్ట్, ఎవరు అన్యాయం? ఇప్పుడు ఆస్తుల దగ్గరకు వచ్చేటప్పుడు కొడుకు కోడలికే రావాలంటారు. మరి ఆస్తులు తీసుకోనప్పుడు కూతురు అల్లుడికి ఎందుకు ఇవ్వరు? అవైతే ఇవ్వడానికి కుదరదు, ఇవైతే ఇవ్వడానికి కుదిరిద్ది. ఏ కూతురు అల్లుడికి అప్పులు ఉన్నప్పుడు కొడుకు కోడలు వచ్చి తీసుకుంటారా? తీసుకోరుగా. మరి కొడుకు కోడలు అప్పులు ఉన్నప్పుడు కూతురు అల్లుడు తీసుకోవాలి, ఎందుకు తీసుకోకూడదని ఎందుకు అడుగుతారు? ఇప్పుడు అటు పక్కన్నా ఇటు పక్కన్నా మంచి అయినా చెడైనా అటు కష్టమైనా నష్టమైనా అందరూ భరిస్తే అన్నీ తీసుకోవాలి. అన్నీ తీసుకోనప్పుడు మరి ఎందుకు తీసుకోవాలి? ఇప్పుడు ఆ కొడుకు కోడలికి కష్టం వచ్చింది, కూతురు అల్లుడు వచ్చి సాధిస్తారా? చెయ్యరు. అదే అత్తమామ కష్టం వచ్చింది, వాళ్ళమ్మ నన్ను చేస్తారా? వాళ్ళమ్మ ఎందుకు ఫ్రెండ్స్?